అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. రక్షాబంధన్, రాఖీ అంటే రక్షాబంధన్. రక్షాబంధన్ గురు పౌర్ణిమ అని కూడా అంటారు, రాఖీ పౌర్ణిమ అని కూడా అంటారు. అయితే ఈరోజు గురువుని కూడా పూజిస్తారు. అలాగే రాఖీ రహస్యం చెప్పే కథలు మనమైతే తెలుసుకుందాము. దీనికి పురాణ కథలు అయితే చాలా ఉన్నాయి. పురాణ కాలం నుంచి కూడా ఈ పండుగని ఎంతో శ్రద్ధగా చేసుకుంటున్నారు. అయితే అవేంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి రాఖీ కట్టిన ద్రౌపది. రక్షాబంధన్ వెనుక ఉన్న పురాణ కథలు ఏంటి అంటే చూడండి, భారతీయులకి రాఖీ పండుగ ఎంతో ముఖ్యమైనది, పవిత్రమైంది. చరిత్రలో ఈ పండుగ గురించి చాలా గొప్ప గొప్ప కథలు ప్రాచుర్యంలో ఉన్నాయని చెప్పుకున్నాం కదా. సోదరుడు సోదరికి బహుమానాలు ఇస్తాడు, సోదరి సోదరునికి రాఖీ కడుతుంది, రక్షగా ఉంటానని చెప్తాడు అన్నయ్య. ఈ పండుగ గురించి అనేక పురాణ కథలు ఉన్నాయనుకున్నాం కదా. అయితే రాఖీ పండుగ వచ్చిందంటే భారతీయులందరూ ఎంతో హ్యాపీగా ఉంటారు. అలాగే అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కూడా ఎంతో సంతోషంగా రాఖీ పండుగ జరుపుకుంటారు. సోదరికి రక్షగా ఉంటానని అన్నయ్య వాగ్దానం చేస్తాడు. ప్రతి పండుగ వెనుక ఒక కథ ఉంటుంది. అదేవిధంగా రక్షాబంధన్ ఆచారం వెనక కూడా ఇలాంటి పురాణ కథలు ఎన్నో ఉన్నాయి. ఈ ఏడాది రాఖీ పండుగ రేపే, అంటే ఈ రోజే అన్నమాట వచ్చింది. అందరూ చాలా జాగ్రత్తగా జరుపుకుంటున్నారు, అందరూ ఉత్సాహంగా. రక్షాబంధన్ పండుగ ఎలా ప్రారంభమైంది, దీని వెనుక ఉన్న కథలు ఏంటి అంటే, ఒకసారి శ్రీకృష్ణుడి వేలికి గాయమైంది, రక్తస్రావం మొదలైంది. ఈ సమయంలో ద్రౌపది తన చీర కొంగులోని కొంత భాగాన్ని చింపి వెంటనే రక్తస్రావం ఆపడానికి శ్రీకృష్ణుడి వేలికి కట్టింది. అప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపది యొక్క అనురాగానికి సంతోషపడిపోయాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నేను రక్షించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. నిండు సభలో ద్రౌపదికి అవమానం అయినప్పుడు కృష్ణుడు రక్షిస్తాడు. అప్పటి నుంచి రాఖీ జరుగుతుందని కొంతమంది కథలు చెప్తూ ఉన్నారు. యముడు తన సోదరి యమున 12 సంవత్సరాల పాటు ఒకరినొకరు కలవలేదు. దీంతో యమునాదేవి చాలా బాధపడింది. గంగాదేవి తన సోదరిని కలిసి సంతోషపెట్టమని యమునకు సలహా ఇస్తుంది. తన సోదరుడి రాక గురించి విని సంతోషించిన యమున రుచికరమైన వంటకాలు సిద్ధం చేసి అతని కోసం వేచి ఉంటుంది. తన సోదరుడు యముడు ఇంటికి వచ్చిన వెంటనే అతడి ఒక దారాన్ని కడుతుంది. అలాగే మహావిష్ణువు గొప్ప భక్తుడు బలి తపస్సు చేసి విష్ణువుని మెప్పిస్తాడు. బలి మహారాజా తన ప్రదేశానికి రమ్మని విష్ణువును ఆహ్వానిస్తాడు. బలి కోరికను కాదనలేక విష్ణువు వెళ్తాడు. ఇప్పుడు లక్ష్మీదేవి ఒంటరిగా మిగిలిపోయింది. భర్త వైకుంఠాన్ని విడిచిపెట్టి భూలోకంలో ఉండడం లక్ష్మికి బాధ కలిగింది. విష్ణువుని తిరిగి రమ్మని కోరుతుంది. కానీ విష్ణువు ఇచ్చిన మాట ప్రకారం తిరిగి రాలేనని అంటాడు. లక్ష్మీదేవికి ఒక ఆలోచన వస్తుంది. సాధారణ స్త్రీ వేషంలో బలి అంతఃపురానికి చేరుతుంది. చిన్న చిన్న పనులు చేయడం ద్వారా ఆమె చాలా ప్రశంసలు పొందుతుంది. ఒకరోజు నా పవిత్రమైన దారాన్ని బలికి కడుతుంది. లక్ష్మిని తన సోదరిగా స్వీకరించి బలి కూడా ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మి తన నిజ రూపంలో అవతరించి విష్ణువును తిరిగి వైకుంఠానికి పంపమని కోరుతుంది. విష్ణువు లక్ష్మితో వైకుంఠానికి తిరిగి వచ్చాడు. అప్పటి నుంచి ప్రతి శ్రావణ పౌర్ణమి నాడు రక్షాబంధం జరుపుకుంటారు. ఇలా అనేకమైన కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. రాఖీ పండుగ అనేది అన్నాదమ్ములు, అక్క చెల్లెళ్ళ మధ్య అనుబంధాన్ని బలోపేతం చేసే పండుగ. ఈ రోజున సోదరి తన సోదరుడి చేతికి రాఖీ కట్టి తన క్షేమాన్ని కోరుకుంటుంది. బదులుగా సోదరుడు తన సోదరికి రక్షణ కల్పిస్తానని వాగ్దానం చేస్తాడు. ప్రేమ, రక్షణ మరియు సోదర భావానికి ప్రతీక. అలాగే అనుబంధాన్ని పటిష్టం చేస్తుంది. రాఖీ పండుగ రోజు సోదర సోదరీమణుల మధ్య ఉన్న ప్రేమానురాగాలను గుర్తు చేస్తుంది మరియు వారి బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. రాఖీ కట్టడం ఒకరికొకరు రక్షణ కల్పిస్తామని చేసే వాగ్దానానికి గుర్తు. సోదరి తన సోదరుడిని చెడు నుంచి రక్షించమని కోరుతుంది మరియు సోదరుడు తన సోదరిని అన్ని హానిల నుంచి కాపాడుతానని మాటిస్తాడు. సమాజంలో ఐక్యత. రాఖీ పండుగ కేవలం కుటుంబాల మధ్యనే కాకుండా సమాజంలో కూడా ఐక్యత పెంపొందిస్తుంది. పౌరాణిక ప్రాముఖ్యత అంటే రాఖీ పండుగకు సంబంధించిన పురాణ కథలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు మహాభారతంలో కృష్ణుడికి ద్రౌపది రాఖీ కట్టిన సందర్భం మనం చెప్పుకున్నాం. అలాగే బలిచక్రవర్తికి లక్ష్మీదేవి స్వయంగా మారువేషంలో వచ్చి రాఖీ కడుతుంది. అలాగే రాఖీ పండుగ భారతదేశంలో మాత్రమే కాకుండా ఇతర దేశాల్లో కూడా జరుపుకుంటున్నారు. భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. రాఖీ పండుగని ఎందుకు జరుపుకోవాలి అంటే రాఖీ పండుగను జరుపుకోవడం ద్వారా సోదర సోదరీమణులు ఒకరినొకరు తన ప్రేమను, ఆప్యాయతను వ్యక్తం చేస్తారు. ఈ పండుగ వారి మధ్య బంధాన్ని మరింత బలంగా చేస్తుంది. అంతేకాకుండా రాఖీ పండుగ అనేది సాంస్కృతిక మరియు సామాజిక కార్యక్రమం. ఇది కుటుంబ సభ్యులను ఒకచోట చేర్చి వారి మధ్య ప్రేమని పంచుకునేలా చేస్తుంది. ప్రపంచాన్ని ఏకం చేసే రాఖీ పండుగ. కులమతాల పట్టింపు లేదు, బీద గొప్ప అన్న భేదం లేదు, వయసుతో సంబంధం లేదు. రాఖీ వచ్చిందంటే చాలు దేశమంతా సోదరమయంగా మారిపోతుంది. నువ్వు చల్లగా ఉండాలి సోదరా అంటూ ఆడవాళ్ళు రాఖీ కడితే నీకోసం నేనున్నాను అన్న అని అండగా ఉంటానంటారు అన్నయ్యలు. పాశ్చాత్యులు ప్రభావంతో రోజుకో సంబరం వచ్చి పడుతోంది. కానీ రాఖీ అలా కాదు. భాగవతం, భవిష్య పురాణం వంటి ప్రాచీన గ్రంథాల్లోని రాఖీ ప్రసక్తి కనిపిస్తుంది. విష్ణుమూర్తి దగ్గర నుంచి కృష్ణుని వరకు ఈ రాఖీని ఆచరించిన ఘట్టాలు వినిపిస్తాయి. వాటిలో కొన్ని చెప్పుకున్నాం మనం. భారతంలో శ్రీకృష్ణుడు శిశుపాలుడనే దుర్మార్గుడిని వధించాలని అనుకుంటారు. అందుకు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించగా సుదర్శన చక్రం ఆయన చేతిని వీడే క్రమంలో ఆయన చేతికి గాయమవుతుంది. ఆ గాయం చూసిన వెంటనే ద్రౌపది ఏమాత్రం సంకోచించకుండా చీరకొంగును చించి శ్రీకృష్ణుని వేలికి రక్షణగా చుట్టింది. నన్ను అన్నగా భావించి ఆదుకున్నావు కాబట్టి నీకు ఎలాంటి ప్రమాదం వచ్చినా నన్ను తలుసుకో అని అభయమిచ్చాడు శ్రీకృష్ణుడు. ఈ సంఘటనే రక్షాబంధనానికి నాందిగా నిలిచిందని చెప్తారు. తర్వాత కాలంలో ద్రౌపది చీరను లాగి కౌరవులు నిండు సభలో అవమానించాలని అనుకుంటే దాన్ని అడ్డుకున్నాడు శ్రీకృష్ణుడు. ఒకసారి ఇంద్రుని రాజ్యమైన అమరావతిని బలిచక్రవర్తి సొంతం చేసుకున్నాడు. ఆ బలిచక్రవర్తిని ఓడించి తన రాజ్యం తిరిగి సాధించేందుకు ఇంద్రుడు బలి మీద యుద్ధానికి బయలుదేరాడు. ఆ సమయంలో తన భర్త విజయం కలగాలని కోరుకుంటూ ఇంద్రుని భార్య శచీదేవి విష్ణుమూర్తిని వేడుకుంది. అంతటా విష్ణుమూర్తి ఆమెకు ఒక రక్షణగా ఆమెను అందించాడు, రక్షణ కవచాన్ని అందించాడు. శచీదేవి ఆ రక్షను తన భర్తకు కట్టి యుద్ధానికి సాగనంపింది. ఆ యుద్ధంలో ఇంద్రుడు విజయం సాధించాడని వేరే చెప్పాలా? తర్వాత కాలంలో యుద్ధానికి వెళ్లే భర్తలకు భార్యలు వీరతిలకాన్ని దిద్ది రక్షణ కట్టి పంపించడం ఆనవాయితీగా వచ్చింది. ఇదే క్రమంలో రక్షాబంధనంగా మారిందని అంటారు. లోకమంతా రక్షాబంధనాన్ని జరుపుకుంటోంది. కానీ వినాయకుని కుమారులకు రక్షాబంధనాన్ని కట్టేందుకు అక్కాచెల్లెలు ఎవరూ లేకపోయారు. దాంతో వారి వేదనను గమనించిన వినాయకుడు సంతోషిమాత అనే దేవతను సృష్టించాడట. ఈ రోజున రాఖీని జరుపుకునే సోదరి సోదరీమణులు ఆ మాత చల్లగా చూస్తుందని చెప్తారు. పురాణాలు, ప్రాచీన గ్రంథాల్లోనే కాదు, అన్ని చోట్ల ఈ పండుగ జరుపు.